నమస్తే, welcome to Swapnika T V. ఈమె ప్రతిభకి గూగుల్ కంపెనీ జై కొట్టింది. ఈమె రీల్స్ కు ఇన్స్టాగ్రామ్ ఊగిపోయింది. ప్రేమించి గోవాలో పెళ్లి అదరహో అనేలా చేసుకుంది. ఇద్దరూ చూడటానికి కూడా చక్కని జంటలా ఉన్నారని పెళ్లికొచ్చిన పెద్దలు ఆశీర్వదించారు. పెళ్లి జరిగి కేవలం ఆరు నెలలైంది. అంతలోనే శవమై కనిపించింది. లేడి పిల్లల రీల్స్ చేసే దేవిక అర్ధరాత్రి జీవం కోల్పోయి కనిపించింది. నవవధువు కన్నుమూసింది. అసలు దేవిక ఎలా చనిపోయింది? ఆ అర్ధరాత్రి ఇద్దరి మధ్య ఏం జరిగింది? అసలు దేవికది హత్య, ఆత్మహత్య? కట్నం కోసం చంపేశారా? కోపంతో దేవికనే చనిపోయిందా? దేవిక మరణం వెనుక ఉన్న అసలు నిజాలేంటి? ఆదివారం అర్ధరాత్రి అసలు ఏం జరిగింది? ఆ మూడో వ్యక్తి ఎవరు? ఇలాంటి ఎన్నో దేవిక మరణం వెనుక ఉన్న చీకటి రహస్యాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎవరికి భయపడకుండా స్వప్నిక టీవీ అంటేనే ఏ ఛానల్ చెప్పలేని అసలు సిసలైన నిజాలు చెప్పడమే. కాబట్టి ఈ వీడియోలో కూడా మనం దేవిక మరణం వెనుక ఉన్న చీకటి రహస్యాల గురించి భయం లేకుండా ఎవరిది తప్పనేది క్లియర్గా మాట్లాడుకుందాం. దేవిక ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా ఎప్పుడూ రీల్స్లోనే మునిగి తేలేది. ఆ రీల్స్ వల్లే ఈ అబ్బాయితో ప్రేమలో పడింది. ఔరా అనిపించేలా పెళ్లి కూడా చేసుకుంది. చిన్నప్పటి నుంచి డబ్బుకు ఏ లోటు లేదు. ఉన్నత చదువు చదివి లక్షల్లో జీతాలు తీసుకుంటున్న దేవిక ఒక్కరే కూతురు. కావాల్సినంత ఆస్తి. కానీ ఇప్పుడు మన ముందు లేదు. ఆవేశంతో ఆత్మహత్య చేసుకుంది అని భర్త అంటున్నాడు. కానీ కట్నం కోసం భర్తనే చంపేశాడు అని దేవిక తల్లి ఆరోపిస్తుంది. హైదరాబాద్ రాయదుర్గంలో దేవిక అనే ఈ అమ్మాయి మరణం గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రశాంతి హిల్స్ అపార్ట్మెంట్లో ఉరివేసుకుని చనిపోయింది. పెళ్లికి ముందు బాగానే ఉన్న ఈ జంట పెళ్ళయ్యాక రెండు నెలలకే రోజు గొడవ పడేవారు. అటు పుట్టింటి వాళ్ళు ఇటు అత్తింటి వాళ్ళు ఎంత చెప్పినా వినేవారు కాదు. చీటికి మాటికి గొడవ పడేవారు. ఆదివారం అయితే చాలు ఇంట్లో పెద్ద శబ్దాలు, గొడవలు, అరుపులు వచ్చేవి. ఇలా పక్కింటి వాళ్లే చెబుతున్నారు. ఆదివారం రాత్రి ఏడు గంటల సమయంలో ఇద్దరూ కలిసి సినిమా చూస్తున్నారు. అప్పుడు అనుకోకుండా ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. మాటామాట పెరిగింది. అరుపులు, కేకలు, అపార్ట్మెంట్ అంతా వీళ్ళ ఫ్లాట్ దగ్గరే ఉన్నారు. అప్పుడు సైలెంట్ అయిన భార్యాభర్తలు వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఫోన్ చేసి దేవిక మాట్లాడింది. సరే, గొడవ పడకండి, ప్రశాంతంగా నిద్రపోండి అని దేవిక తల్లి చెప్పింది. రేపు ఉదయాన్నే ఇంటికి రమ్మని తల్లి చెప్పింది దేవికకి. అలాగే నీకు కీళ్ళ నొప్పులున్నాయి కదా, సోమవారం వచ్చి ఆసుపత్రికి తీసుకుని వెళ్తాను అని దేవిక తన తల్లికి చెప్పి ఫోన్ కట్ చేసింది.
devika భర్త శరత్ కోపంతో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు devika దాదాపు వంద సార్లు ఫోన్ చేసింది. అయితే ఇంటికి రమ్మని మాట్లాడాలని మెసేజ్ కూడా పెట్టింది. కానీ శరత్ పట్టించుకోలేదు. అర్ధరాత్రి అయ్యాక తన దగ్గరున్న ఇంకో తాళం చెవితో ఇంకో బెడ్రూమ్లో పడుకున్నాడు శరత్. devika ఏం చేస్తుంది అని కూడా చూడలేదు. ఉదయం పది గంటలకు నిద్రలేచి ఆఫీస్కు రెడీ అవ్వాలని devika బెడ్రూంలోకి వెళ్లాలని డోర్ కొట్టాడు. కానీ devika డోర్ తీయలేదు. ఎంత కొట్టినా డోర్ మాత్రం తీయలేదు. దీంతో పక్కింటి వాళ్ళని పిలిచి వాళ్ల సహాయంతో తలుపులు బద్దలు కొట్టాడు భర్త శరత్. అప్పటికి చనిపోయి ఉరి వేసుకుని కనిపించింది devika. భర్త శరత్ షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి జరిగింది చెప్పాడు. ఆ తర్వాత ఇంట్లో వాళ్లకు చెప్పాడు. హుటాహుటినా devika దగ్గరకొచ్చారు తల్లి అత్తమామలు. అయితే నేను వెళ్లే టైంకి devika కాళ్ళు స్టూల్ మీద ఉన్నాయని, ఉరివేసుకుంటే అలా ఎందుకు ఉంటాయి, నా కూతుర్ని నువ్వే చంపావు అని తల్లి శరత్ని కొట్టింది. వెంటనే పోలీస్ కేసు కూడా పెట్టింది. శరత్ మీద వేధింపుల కేసు పెట్టినా పోలీసులు కూడా విచారిస్తున్నారు. devika వికారాబాద్ జిల్లా తోర్ మామిడి కమలాపురంకు అక్కడ జన్మించింది. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదివించింది. అల్లారు ముద్దుగా చూసుకుంది. తండ్రి తరపు ఆస్తులు బాగానే ఉన్నాయి. దాదాపు వంద కోట్ల ఆస్తి ఉంటుందని అంచనా. అలా తండ్రి లేని లోటు ఏ కష్టం రాకుండా ఏదడిగితే అది ఇచ్చేసింది తల్లి. devika వయసు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు. పూణే యూనివర్సిటీలో ఎంబీఏ చేసింది. ఆ తర్వాత పీజీ కూడా చేసింది. చిన్నప్పటి నుంచి వ్యాపారం మీద ఇష్టంతో ఎంబీఏ చదివింది devika. ఆ తర్వాత గూగుల్ కంపెనీలో సాఫ్ట్వేర్ డెవలపర్గా ఉద్యోగం తెచ్చుకుంది. దేవికకి రీల్స్ అంటే చాలా ఇష్టం. ప్రతి విషయం రీల్స్ చేస్తూ మురిసిపోయేది. ఈ రీల్స్ కి లక్షల్లో జనాలు కూడా చూసేవారు. ఈ రీల్స్ చూసే శరత్ దేవికకి పడిపోయాడు. భర్త శరత్ మంచిర్యాల జిల్లా. ఇతని తండ్రి ప్రభుత్వ ఇంజనీర్గా ఎస్సీ జాబ్ చేసి రిటైర్డ్ అయ్యారు. చిన్నప్పుడే శరత్ తల్లి కూడా చనిపోయింది. శరత్ కూడా ఐఐటి ఖరగ్పూర్లో చదివాడు. ఆ తర్వాత బీటెక్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాడు. ఆ తర్వాత గూగుల్ కంపెనీలో ఉద్యోగం సాధించాడు. అలా ఇద్దరు చేసేది గూగుల్ కంపెనీలో అయినా ఒకరికొకరు తెలియకుండా సంవత్సరం గడిపేశారు. అలా అనుకోకుండా ఒకసారి టీం పార్టీలో ఇద్దరు తారసపడ్డారు. మీ రీల్స్ అంటే నాకు చాలా ఇష్టమని చెప్పాడు శరత్. అలా పరిచయం పెరిగింది. ఇద్దరూ ఒకే కంపెనీ, ఒకే ఫ్లోర్లో జాబ్. అలా పరిచయం కాస్త ప్రేమగా మారింది. చెట్టాపట్టాలేసుకుని తిరిగేశారు. పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కేవలం మూడే మూడు నెలలు ప్రేమించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. అలా ఇంట్లో వాళ్లకు చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకోవడంతో గోవాలో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారు. గోవాలో ఒక రిసార్ట్ తీసుకుని వంద కోట్లు ఖర్చు పెట్టి మరీ పెళ్లి చేశారు devika తల్లి. ఆ తర్వాత హైదరాబాద్ లో కూడా గ్రాండ్ గా రిసెప్షన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ శరత్ కూడా వాళ్ళ సొంత ఊర్లో గ్రాండ్ గా రిసెప్షన్ చేశారు. పెళ్ళయ్యాక పదిహేను రోజులు హనీమూన్ కూడా వెళ్లారు. అలా అనుకున్నది అనుకున్నట్లు ప్రేమ, పెళ్లి, శోభనం అన్నీ ఇద్దరూ కలిసి చేసుకున్నారు. ఇక రీల్స్ అంటే పిచ్చున్న devika ప్రతిదీ రీల్స్ చేసి పోస్ట్ చేసేది. ఇక ఆ రీల్స్ చూసే ప్రేమించిన శరత్ కూడా దేవికకి సపోర్ట్ చేస్తూ ఆ రీల్స్ తన ఫోన్లోనే తీసి దేవికకి పంపించేవాడు. మణికొండలోని ప్రశాంతి హిల్స్లో ఇద్దరు ఫ్లాట్ తీసుకుని ఉండేవారు. రెండు నెలలు వీళ్ళ సంసారం బాగానే ఉంది. కానీ పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కథ మొత్తం రివర్స్ అయింది. ప్రతి చిన్న విషయానికి దేవిక అలిగేది. గారాబంగా పెరగడంతో ప్రతి గొడవలో తనే నెగ్గాలని అనుకునేది. ఎవరు చెప్పినా తన మాటే గెలవాలి అనుకునేది. తల్లి చెప్పినప్పుడు సర్దుకుపోయేది. కానీ ఆ తర్వాత మళ్ళీ మామూలే. కానీ శరత్కి ఇవి నచ్చేవి కాదు. చెప్పి మార్చుకోవాల్సింది పోయి శరత్ కూడా గొడవ పడేవాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు సర్దుకుపోతేనే కాపురం నిలబడుతుంది. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే దేవికకి తండ్రి లేడని తల్లి బాగా గారాబంగా పెంచింది. శరత్కి కూడా తల్లి లేదు అని తండ్రి కూడా అతి గారాబం చేశారు. ఇలా చిన్నప్పటి నుంచే ఇద్దరినీ అల్లారు ముద్దుగా పెంచారు. కాదు, తల్లిదండ్రులు ఇలా పెంచేశారు. ఏ చిన్న కష్టం రాకుండా పెంచారు. కానీ కష్టాలొస్తే ఎలా సర్దుకుపోవాలో చెప్పలేదు. కన్నీరు రాకుండా చూసుకున్నారు. కానీ కన్నీరు విలువ వీళ్లకు నేర్పలేదు. అలా ఒకే మైండ్ సెట్తో ఉన్న దేవిక, శరత్ ప్రేమించుకున్నారు. వెంటనే పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక నిజ స్వరూపాలు తెలుసుకున్నారు. అడ్జస్ట్ అవ్వలేకపోయారు. నువ్వా నేనా అన్నట్లే బ్రతికారు. పెళ్ళైన రెండు నెలలకే అపార్ట్మెంట్లో గొడవలు, అరుపులు రావడంతో ఓనర్ కూడా ఆ ఫ్లాట్ని ఖాళీ చేయించేశాడు. ఆ తర్వాత పుట్టింట్లో నాలుగు రోజులున్నారు. ఆ తర్వాత అత్తారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా తల్లి సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ చిన్న చిన్న గొడవలు మమ్మీ సర్దుకుపోతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మణికొండలో కూడా ప్రశాంతి హిల్స్లో ఫ్లాట్ తీసుకుని ఉన్నారు. ఆదివారం అంటే మార్చి రెండున కూడా దేవిక, శరత్ మధ్య చిన్న గొడవ జరిగింది. ఆదివారం అది కూడా టీవీ రిమోట్ కోసం గొడవ జరిగింది. ఇద్దరు అరుచుకున్నారు, కొట్టుకున్నారు కూడా. ఇద్దరికి గాయాలు కూడా అయ్యాయి. రాత్రి గొడవ పడటం, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళటం, రీల్స్ చేయటం అలవాటైపోయింది వీళ్ళకి. అందుకే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. అలా ఆదివారం కూడా గొడవ పడ్డారు. ఎవరూ పట్టించుకోలేదు. శరత్ కోపంతో బయటకు వెళ్ళిపోయాడు. దేవిక ఉరి వేసుకుంది. అయితే దేవిక ఉరి వేసుకునే అంత పిరికిది కాదని తల్లి ఆరోపిస్తుంది. శరత్ మాత్రం నేను వచ్చే టైంకి వేలాడుతూ కనిపించింది అని చెప్తున్నాడు. అయితే దేవిక బాబాయ్ మాత్రం మా అమ్మాయిని ట్రాప్ చేసి బాగా చదువుకుంది, ఆస్తి ఉంది, అందంగా ఉందని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడని, అందుకే పెళ్ళైన రెండు నెలలకే డబ్బు డబ్బు అని వేధించాడని, నిజాంపేటలో ఉన్న ఇల్లు కూడా అతని పేరు మీద రాయమని చెప్పి దేవికను వేధించేవాడని బాబాయ్ అంటున్నాడు. ఇలా టార్చర్ చేయడం వల్లే దేవిక తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందని తెలిపారు.
కారు తీసుకుంటానని మూడు లక్షలు కావాలి అని అమ్మని అడిగిందట. సరే అని అమ్మ ఇచ్చేసింది. ఆ తర్వాత గోల్డ్ చైను నాన్నది మూడు తులాలు ఉంది కదా, అది కూడా ఇవ్వు అంటే సరే అమ్మ తీసుకొని ఇచ్చేశాను అని, ఇల్లు కూడా రాసివ్వమంటే నేను ఎక్కడ ఉండాలి కొడుకా, నేను చస్తే ఆ ఇల్లు మీకే కదా, నన్ను ఎవరు చూస్తారు అని దేవిక తల్లి అల్లుడికి చెప్పింది. అయితే దేవిక బుగ్గలు కూడా కొరికేశాడని, గొంతు మీద కూడా కాట్లున్నాయని, ఆ తర్వాతే వాడు నా కూతుర్ని ఉరివేసి చంపేశాడని తల్లి బాధపడుతూ ఆరోపిస్తోంది. తల్లి వచ్చే వరకు దేవిక శవాన్ని కూడా కిందకు శరత్ ఎందుకు తీయలేదు? నిజంగా ప్రేమ ఉంటే ఆ అమ్మాయి అలా శవమై కనిపిస్తే ఒక అబ్బాయి తట్టుకోగలుగుతాడా? వెంటనే కిందికి దించి అమ్మాయిని చూస్తాడు కదా. ఫ్రెండ్స్కి కూడా దేవిక మెసేజ్ చేసింది, మాకసలు సెట్ అవ్వలేదు, దేవిక ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు అని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అంటున్నారు, మాకే ధైర్యం చెప్పేదని అంటున్నారు. ఇలా దేవిక మరణం మాత్రం ఎటూ తేల్చుకోలేకపోతున్నాం. అయితే దేవిక ముఖం మీద, బుగ్గల మీద, గొంతు మీద కొరికిన కాట్లయితే ఉన్నాయని పోస్ట్ మార్టంలో కూడా బయటపడ్డాయి. అయితే శరత్ కొరకడం, హింసించడం నిజమే. ఈ మధ్య ప్రేమలు మరీ ఘోరంగా ఉంటున్నాయి. కేవలం ఆకర్షణ తప్ప నిజమైన ప్రేమ లేదనే చెప్పాలి. అందుకే మూడు నెలల ప్రేమకే పెళ్లి చేసుకుని ఆరు నెలల పెళ్లిలో గొడవలు భరించలేక ఇలా చనిపోతున్నారు. మరి దేవిక చనిపోయిందా, శరత్ చంపేశాడా అనేది పక్కన పెడితే ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం మాత్రం శరత్ అనే చెప్పాలి. లేదంటే ఆ అమ్మాయి అలా దిక్కు లేకుండా ఉరివేసుకుని చనిపోవాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ ఆత్మహత్య చేసుకుందని అనుకుంటే దేవిక చాలా అందంగా ఉంది, చదువు ఉంది, ఆస్తుంది, మంచి ఉద్యోగము ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫేమస్. ఇంకా ఏం తక్కువ అమ్మాయికి? శరత్ని ప్రేమించడమే దేవిక చేసిన తప్పనుకుంటా, అతన్ని పెళ్లి చేసుకోవడమే శాపం అనుకుంటా. ఇలా చనిపోయింది పాపం. దేవిక చనిపోయింది సరే, ఇప్పుడు భర్త లేక కూతురు లేక ఒంటరిగా అయిన ఆ తల్లిని ఎవరు చూసుకుంటారు? ఏ తల్లి బాధని ఎవరైనా కూడా భరిస్తారా? ఈమెని ఎవరు ఈ బాధని తీరుస్తారు? జీవితాంతం ఎందుకు బ్రతికున్నానా అని తప్ప ఇక ఈ తల్లికి ఏ సంతోషం మిగిలింది చెప్పండి? దయచేసి మళ్ళీ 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 చెబుతున్నా, ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోకండి. మీ ఇంట్లో వాళ్ళను ఒక్కసారైనా గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఆత్మహత్య చేసుకొని చనిపోతే వాళ్ళు ఒంటరిగా జీవితాంతం ఉండవలసి వస్తుంది. మరి ఈ వీడియో చూశాక దేవిక ఆత్మహత్య చేసుకుందా లేదా శరత్తే హత్య చేశాడా? తప్పు దేవికదా లేదా శరత్దా లేదా వీళ్ళని ఇలా పెంచిన తల్లిదండ్రులదా? ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. సో ఇలాంటి ఆత్మహత్యలు ఎవ్వరూ కూడా చెయ్యాలనే ఆలోచన కూడా రాకూడదనేదే నేను ప్రతి వీడియోలో ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు చెప్తూ ఉంటాను. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోకండి. అలాంటివి అసలు మనసులో కూడా రానివ్వకండి. మీరు చనిపోయినా కూడా మీ మిమ్మల్నే నమ్ముకున్న వాళ్ళు జీవితాంతం బాధపడవలసి వస్తుంది. సో ఇప్పుడు ఈ తల్లి కూడా చూడండి, తనకు భర్త లేరు, ఎవరూ లేరు, ఒకే ఒక్క కూతురు. ఇప్పుడు తను కూడా ఇలా జరిగింది. ఆ తల్లి జీవితాంతం ఇంకా ఎందుకు బ్రతుకున్నానా అని బాధపడటం తప్ప ఇంకేం చేస్తుంది? కాబట్టి దయచేసి చెప్తున్న, ఆత్మహత్య ఎవ్వరూ చేసుకోకండి, అలాంటి ఆలోచనలే రానివ్వకండి. అంతకు మించి ఎవరైనా కూడా ఆలోచిస్తే వాళ్ళకు కూడా చెప్పండి. ఖచ్చితంగా ఈ విషయంలో ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరేమనుకుంటున్నారు ఈ మీ వీడియో మొత్తం చూసిన తర్వాత అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.